Hello, good morning. దీన్ని బాజ్రా అంటారు, సజ్జలు. ఈ సజ్జలు అర కేజీ ముప్పై రూపాయలు ఉంది. ఒక ఒక అర కేజీ ప్యాకెట్ తెచ్చుకున్నాం అనుకోండి, ఓ నెలలో నాలుగు సార్లు దోశలు వేసుకుంటే ఇవి కలిపి దోశలు వేసుకోవచ్చు, సజ్జ దోశలు వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ సజ్జ దోశలకి ఎలా పప్పు పోసుకోవాలో చెప్తాను. ఇలాగా ఒక గ్లాసుడు, ఏ గ్లాస్ అయినా పర్వాలేదు, ఒక గ్లాసు మినప్పప్పు వేసుకోండి. ఒక గ్లాసు బియ్యం వేసుకోండి. ఒక గ్లాసు ఈ సజ్జలు వేసుకోండి. కొద్దిగా మెంతులు వేసుకోండి. ఇలాగా ఒక ఉప్పుడు పచ్చిశనగపప్పు వేసుకోండి. ఇది బాగా రెండు మూడు సార్లు కడిగి కనీసం ఒక ఐదారు గంటలు నానబెట్టుకోవాలి మనం. బాగా కడిగి మూడు సార్లు కడిగాను, అంటే మురికి లేకుండా శుభ్రంగా కడిగి ఇలాగా ఓ ఫైవ్ సిక్స్ అవర్స్ నానబెట్టుకొని ఈవినింగ్ దోశల పిండిలాగా రుబ్బుకోవాలి. మధ్యాహ్నం నానబెట్టిన పప్పు ఇంకొక రెండు సార్లు కడిగేసి ఇప్పుడు గ్రైండర్లో వేస్తున్నాను. బాగా నలగనివ్వండి, దోశల పిండి లాగానే బాగా నలగనివ్వండి. కొంచెం గాలించేసుకోండి. మెత్తగా నలిగింది చూడండి, బాగా మెత్తగా నలిగింది. తొక్క కూడా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఆఫ్ చేసేసుకోవచ్చు. ప్రొద్దుటికి ఇదిగో ఇలాగా పొంగింది. వాన వేడెక్కాక
కొంచెం ఎండ వస్తుందమ్మా.
sajja doselu ఈ రకంగా వేసుకోవాలి. మీరు కూడా అలా ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, like చేయండి, comment చేయండి, షేర్ చేయండి. sajja doselu వేరుశనగ గుళ్ళు చట్నీ. Thank you.